ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, మీ అకామా వ్యాలిడ్గా ఉందా లేదా అనేటువంటిది ఎలా తెలుసుకోవాలి, అలాగే మీకు వచ్చినటువంటి వీసా ఒరిజినల్ అవునా కాదా అనేటువంటిది ఎలా తెలుసుకోవాలి అనే గురించి నిన్నటి వీడియోలో మనం చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత చాలామంది మనకి మెసేజ్లు కూడా పెట్టినారండి, డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వడం, అన్న మా వీసాలు మా అకామాలు అయితే క్యాన్సిల్ అయిపోయినాయి, సో ఎందుకు క్యాన్సిల్ అయ్యాయో తెలియదు అని చెప్పేసి చాలామంది మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది. అది సో మనం ఆ వీడియో పెట్టడం వల్ల కొంతమంది ఇప్పుడు తెలుసుకోగలిగారు. ఇంకా ఆ విధంగా తెలుసుకోకుండా ఉండే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఇంటి దగ్గర వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే కనుక ఉంది. కాబట్టి నిన్నటి వీడియోని మీరు మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయగలరని చెప్పేసి నేను కనుక అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఇన్ఫర్మేటివ్ వీడియోస్, తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి వీడియో. కాబట్టి నిన్నటి వీడియోని చూడకుండా ఎవరైనా ఉంటే కనుక ఒకసారి చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఆ వీడియోని అయితే కనుక ఫార్వర్డ్ చేయండి. Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి అక్టోబర్ 19, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, kuwait నుంచి మీరు ఎవరైనా మన భారతదేశానికి కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో kuwait లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారండి. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. kuwait లో ఒక బట్టల షాప్లో పనిచేయడానికి సేల్స్ గర్ల్స్ కావాలని చెప్పేసి అంటున్నారు. అది కూడా ఆన్లైన్ సేల్స్ చేయడానికి కావాలని చెప్పేసి అంటున్నారు. అంటే ఆన్లైన్ సేల్స్ చేయడం అనేసి అంటే టిక్టాక్, ఫేస్బుక్ ఇలాంటి వాటిలో వీడియోలు పెట్టడం బాగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఇస్తామంటున్నారు. సూన్ వీసా కలిగి ఉన్నట్లయితే అకామ కూడా మార్చుకొని జీతం అయితే బాగా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే ఆన్లైన్ సేల్స్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉంటే కనుక మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆవిడకి మామా కేర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. అంటే హోమ్ నర్స్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే హోమ్ నర్స్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆవిడకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఒక kuwait వాళ్ళ ఇంట్లో టెంపరీగా ఒక 4 నెలల పాటు పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఇస్తామంటున్నారు. సుమారుగా 200 దినాల వరకు జీతం అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే టెంపరీగా kuwait వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. kuwait లో తెలుగు కళా సమితి వారి ఆధ్వర్యంలో దేవిశ్రీ ప్రసాద్ లైవ్ ఈవెంట్ని నిర్వహిస్తున్నారు. ఈ నెల 24వ తారీఖున అనగా అక్టోబర్ 24వ తారీఖున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ స్థలం అయితే కనుక Al Arabia sports club, Mansouriya, Kuwait.
సాయంత్రం 4 గంటలకి నుంచి ఈ ప్రోగ్రామ్ అయితే కనుక ప్రారంభమవుతుంది. సో ఈ ప్రోగ్రామ్కి ఎవరైనా హాజరు కావాలనుకున్నట్టుగా ఉంటే కనుక మీకు డిస్ప్లేలో కువైట్లో ఏరియాల వారీగా దానికి సంబంధించిన వాళ్ళ మెంబర్స్ అయితే కనుక కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే కనుక ఇస్తున్నాను. సో వాళ్ళకైనా మీరు కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారం మీకు అందిస్తారు. సో జహరాకు సంబంధించిన నెంబర్ కూడా మీకు నేను ఇస్తాను. అలాగే అన్ని గవర్నరేట్లకు సంబంధించి ఏరియాల వారీగా నెంబర్లు అయితే కనుక ఇస్తున్నాను. సో జహరాలో అయితే కనుక మనకి విజయ్ భాస్కర్ గారు అని చెప్పేసి ఉన్నారు. సో మీకు ఎవరికైనా సరే జహరా ప్రాంతంలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఎలా కనుక్కోవడానికి, అంటే ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, దానికి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమిటి, వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఆయన మీకు అందిస్తారు. సో విజయ్ భాస్కర్ గారిని కాంటాక్ట్ చేయండి. అలాగే మిగతా ఏరియాల వారీగా నెంబర్లు అయితే మీ డిస్ప్లేలో ఉన్నాయి, ఆ నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో అక్టోబర్ 24 సాయంత్రం 4 గంటలకి ఈ ప్రోగ్రామ్ అయితే కనుక ప్రారంభమవుతుంది. Devi Sri Prasad live event. So Devi Sri Prasad అంటేనే ఒక ఊపు జనాలకి. సో ఆయన ప్రోగ్రామ్ అంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. కాబట్టి ఈ ప్రోగ్రామ్కి వెళ్ళాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్లు కాంటాక్ట్ చేయండి, వాళ్ళు మీకు పూర్తి సమాచారం అందిస్తారు. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా సరే డ్రై ఫ్రూట్స్ పంపించాలనుకుంటున్నారా, అది కూడా మంచి క్వాలిటీ కలిగిన డ్రై ఫ్రూట్స్ పంపించాలనుకుంటున్నారా, అయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే నీకు ఇస్తున్నాను. వీళ్ళు ఇండియాలో మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైతే మీరు డ్రై ఫ్రూట్స్ పంపించాలనుకుంటున్నారో వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ అయితే కనుక పంపిస్తారు, వాళ్ళే ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. అయితే మీ దగ్గరలో ఉన్నటువంటి బస్ సర్వీస్ ఏదైతే ఉంటుందో వాళ్ళ ద్వారా పంపించడం జరుగుతుంది, అంటే బస్ కొరియర్ ద్వారా పంపిస్తారనమాట వీళ్ళు. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ అడ్రస్ డీటెయిల్స్ అవి ఇచ్చినట్లయితే ఆ దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టేషన్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మనం కలెక్ట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మీరు ఎవరైనా సరే డ్రై ఫ్రూట్స్ పంపించాలనుకుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే వీళ్ళు వీటితో పాటుగా ఇంకా కొన్ని సర్వీసులు ఏదైనా ఉన్నాయండి. మీరు కువైట్లో ఇండియా నుండి వచ్చిన తర్వాత మీ సిమ్ పని చేయకపోయినా, దానికి సిగ్నల్స్ రాకుండా ఉన్నా, అలాగే ఫోన్పే పని చేయకపోయినా, గూగుల్ పే పని చేయకపోయినా, పేటీఎం పని చేయకపోయినా, లేదు మీ వెహికల్కి సంబంధించిన ఆర్సీ ఏదైనా చేంజ్ చేసుకోవాలనుకున్నా వాటికి తంబు ఎక్కడ పెట్టాలి ఏంటని తెలియకపోయినా సరే ఆ సర్వీసులు కూడా వీళ్ళు అందిస్తారు. సో వీటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కోసం మీకు డిస్కౌంట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి, పూర్తి సమాచారం ఏదైనా వాళ్ళు మీకు అందిస్తారు. కువైట్కి సంబంధించినటువంటి ప్యాస్ అనగా Public Authority for Civil Information వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు సుమారుగా 546 మందికి సంబంధించినటువంటి చిరునామాలను రద్దు చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో అలాంటి వారు 546 మందికి సంబంధించినటువంటి చిరునామాలని రద్దు చేశారంట. అంటే వాళ్ళు సివిల్ ఐడి కార్డు నుంచి వారి యొక్క అడ్రస్ని తొలగించడం జరిగింది. వారందరూ కూడా ఒక నెల రోజుల్లోపు వారి యొక్క అడ్రస్లు అయితే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే కనుక వారికి జరిమానా అటువంటిది పడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. హవల్లి ప్రాంతంలో ఇద్దరు kuwaiti పౌరులని దొంగతనం కేసులో అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక ఏషియన్ ప్రవాసీని ఇద్దరు వ్యక్తులు వచ్చి అందులో ఒక వ్యక్తి ఇతన్ని కొట్టడం జరిగింది. అలాగే ఇంకొక వ్యక్తి ఇతని దగ్గర ఉన్నటువంటి నగదు మొత్తాన్ని కూడా దొంగతనం చేసి పారిపోయారు ఇద్దరు. దాని తర్వాత అతను ఏం చేశారంటే హవాలీ పోలీస్ స్టేషన్కి సమాచారం అందించాడు. ఈ విధంగా ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి నన్ను కొట్టి నా దగ్గర ఉన్నటువంటి నగదు తీసుకెళ్లిపోయారు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. దాంతో భద్రతా అధికారులు అక్కడ చేరుకున్న తర్వాత సీసీ కెమెరాల ఆధారంగా ఆ వ్యక్తులు ఎవరు అనేటువంటిది గుర్తించి వారిని అదుపులో తీసుకున్నారు. వాళ్ళిద్దరూ కూడా కువైట్లోని మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేస్తున్నటువంటి అధికారులే, అంటే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నటువంటి అధికారులే వాళ్ళు కూడా.
వాళ్ళు మరి ఆ దొంగతనానికి ఎందుకు పాల్పడారో తెలియదు, కానీ వాళ్ళు మాత్రం ఒప్పుకున్నారు, మేమే చేసామని చెప్పేసి. ఫస్ట్ ఒక అతను పెట్టుకున్నారు, ఒప్పుకున్నాడు. దాని తర్వాత ఇంకొక అతను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. సో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లోని ముత్లా పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ నోట్ చేయడం జరిగింది. బర్ అల్ రౌదాతైన్ ఈ ప్రాంతంలోని ఒక ఆయిల్ కంపెనీకి ఏర్పాటు చేసినటువంటి ఫెన్సింగ్ ఏదైతే ఉంటుందో ఆ ఫెన్సింగ్ సంబంధించినటువంటి కేబుల్స్ని దొంగతనం చేశారు అని చెప్పేసి కంప్లైంట్ ఏదైనా ఇచ్చారు. అంటే ఈ స్టీల్ కేబుల్స్ అలాగే ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఉంటారు కదా ఆయిల్ కంపెనీకి చుట్టూ, సో వాటికి సంబంధించిన కేబుల్స్ని కట్ చేసి తీసుకెళ్ళిపోయారంట. సుమారుగా 415 సర్కిల్స్ కలిగినటువంటి కేబుల్స్ని అయితే తీసుకెళ్లారంట. వాటి యొక్క వాల్యూ సుమారుగా 2128 దినార్లు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంతటి వాల్యూ కలిగినటువంటి కేబుల్స్ని ఎవరో దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయారంట. సో దీంతో కంప్లైంట్ ఇచ్చారు. దీనిపైన ప్రస్తుతానికి కేసు అయితే నమోదు చేశారు. దర్యాప్తు చేసి వారిని అదుపులో తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని కబ్ద్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా 15 మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే 357 ఉల్లంఘనలు నమోదు చేశారు. దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా ఉంది, ఆ వీడియోని కూడా మీరు గమనించవచ్చు. కువైట్లో మనం పాస్పోర్ట్ ఏదైనా అప్లై చేసుకోవాలి అనేసి అంటే దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ మనందరికీ తెలుసు కదా. కువైట్లో బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏదైనా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. జిలిబాల్ షువైక్, ఫహీల్, జహరా అలాగే kuwait city, ఈ విధంగా 4 అయితే ఉన్నాయి. వాటిలో మనం అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతానికి వాళ్ళు తెలియజేస్తుంది ఏంటంటే ముందస్తుగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకి లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీకు నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి ఎవరైనా పాస్పోర్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా దరఖాస్తు పెట్టుకొని దాని తర్వాత అక్కడికి వెళ్ళాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు నేను సేకరించిన తర్వాత మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో ఏ విధంగా చేసుకోవాలి ఏంటనేది పూర్తి డేటా కనుక్కున్న తర్వాత మీకు తెలియజేస్తాను. కానీ మనకు అందినటువంటి సమాచారం ఏంటంటే ముందస్తుగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి మాత్రమే తెలిసింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు నేను త్వరలో అందిస్తాను. కువైట్లోని సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. సాద్ అల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో ఒక పిల్లవాడు కారు నడిపి మరొక కారుని ఢీకొట్టాడు. ఢీకొట్టిన తర్వాత ఆ పిల్లవాడు ఆ కారులో దిగి పారిపోయాడు అక్కడి నుంచి. అయితే దాని తర్వాత ఆ పిల్లవాడి తాలూకు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ ఆ వెహికల్ దగ్గరికి ఇతనికి అబ్బాయిని తీసుకొచ్చారు. కానీ మొత్తం మీద ఏంటంటే చిన్న పిల్లవాడు కారు డ్రైవ్ చేసి ఇంకో కార్ని డ్యామేజ్ చేశాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే దీనిపైన ఆల్రెడీ చర్యలు అయితే తీసుకుంటున్నారు భద్రతా అధికారులు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 277 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 38 దినార్ల 979 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 42 దినార్ల 507 పిలుసుగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇవి ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.